కుప్పం నియోజకవర్గం నారాయణపురం గ్రామంలో శిరీష అనే మహిళని చెట్టు కట్టేసి కొట్టడం జరిగింది. నేను పక్కన ఒక వీడియో అటాచ్ చేస్తాను, ఆ వీడియో చూడండి. యాక్చువల్గా ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి మహిళ పేరు శిరీష. నారాయణపురం అనే గ్రామంలో నివాసం ఉండేవాళ్ళు. ఈమె భర్త ఆ విలేజ్లో చాలా మంది దగ్గర అప్పులు చేశాడు. ఆ అప్పులు తీర్చలేక, ఆ ఆర్థిక భారాన్ని మోయలేక కొన్ని రోజుల క్రితం అక్కడి నుంచి పరారైపోయి వెళ్ళిపోవడం జరిగింది. దాంతో ఆ మహిళ చేసేదేమీ లేక పుట్టింటికి వెళ్ళిపోయింది. పుట్టింటికి వెళ్ళిపోయి అక్కడ ఏదో డైలీ లేబర్ కింద పని చేసుకుంటూ తన కొడుకుని చదివించుకుంటుంది. టీసీ అవసరం అని చెప్పి నారాయణపురం గ్రామం రావడం జరిగింది. అక్కడ స్కూల్లో టీసీ కోసం వచ్చింది. ఆ టీసీ తీసుకుని వెళ్తుండగా అప్పులు ఇచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈమె దగ్గరికి రావటం జరిగింది. మునికన్నప్ప అనే పర్సన్ ఆమె భర్తకి 80,000 ఇవ్వటం జరిగిందంట, ఈ శిరీష భర్తకి. దాంతో ఆ మునికన్నప్ప ఈ మహిళని చెట్టు కట్టేసి ఆ డబ్బులు ఇస్తావా సస్తావా అన్నట్టు మాట్లాడడం జరుగుతుంది. వాగ్వాదం జరిగింది. ఇద్దరి మధ్యన వాగ్వాదం జరిగితే అతడు చెట్టుకు కట్టేసి కొంచెం ఇబ్బందికరంగా ఆ మహిళని ఇబ్బంది పెట్టడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు మహిళలు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా మీద పడి కొట్టేదాకా వెళ్ళినట్టు తెలుస్తుంది, విజువల్స్ లోనే తెలుస్తుంది. యాక్చువల్గా మన రాష్ట్ర రాజకీయాల్లో ఉన్నటువంటి దౌర్భాగ్యం ఏంటంటే రాజకీయ పార్టీలకి ఏ పార్టీలకి సామాజిక స్పృహ అంటూ లేదు. ఏదన్నా ఒక ఇష్యూ వచ్చినా, ఏదన్నా ఒక కాంట్రవర్సీ వచ్చినా దాన్ని ఒక పార్టీకి ఏ విధంగా ఆపాదించేద్దాం, ఒక నాయకుడికి ఏ విధంగా ఆపాదించేద్దాం, ఇదే కోణంతో ఆ ఇష్యూని చూస్తున్నారు. యాక్చువల్గా ఇప్పుడు జరిగినటువంటి ఇష్యూలో కూడా కుప్పం నియోజకవర్గంలో జరిగింది కాబట్టి ఇది చంద్రబాబు నాయుడు గారి ఫాల్ట్. ఈ మునికన్నప్ప ఎవడైతే ఉన్నాడో వాడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు అని చెప్పి వైసీపీ వాళ్ళు వాళ్ళ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేయడం జరుగుతుంది. అంటే మినిమం కామన్ సెన్స్ లేదు. అక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్ వల్ల ఒక మహిళకి అవమానం జరిగింది. వాళ్ళ డబ్బులు తీసుకున్నారో కట్టలేకపోయారు, ఇంకేదైనా జరిగినా ఈ మునికన్నప్ప అనే వ్యక్తి ఆ విధంగా చేయకూడదు. ఈ మునికన్నప్ప ఒకవేళ తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి కార్యకర్త అయినా నాయకుడైనా చంద్రబాబు నాయుడు గారు కానీ, లేకపోతే ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి మిగిలిన నాయకులు కానీ ఆ పలానా శిరీష అని వచ్చింది కాబట్టి చెట్టు కట్టేసి కొట్టు అని చెప్పి ఎవడన్నా చెప్తాడా? ప్రతి విషయాన్ని రాజకీయ కోణంలోకి తీసుకొచ్చేసి నాయకులకి ఆపాదించేటట్టు చేయకూడదు. ఈ ఒక్క ఇష్యూలోనే కదా ఇటీవల మంగళగిరి నియోజకవర్గంలో దళితులు తమ ఇంటి ముందు నుంచి వెళ్తున్నారని చెప్పి ఒక మహిళ పసుపు నీళ్లు జిమ్ముకోవడం జరిగింది అని చెప్పి ఒక వార్త వచ్చింది. దాన్ని నారా లోకేష్ గారికి ఆపాదించేశారు. ఆయన నియోజకవర్గం కాబట్టి ఆయన నియోజకవర్గంలో దళితుని అవమానించేటట్టు ఈ విధంగా ఒక మహిళ వ్యవహరించింది కాబట్టి నారా లోకేష్ గారిది తప్పు. అంతేకాదు పవన్ కళ్యాణ్ గారిది ఒక ఇష్యూ జరిగింది. పిఠాపురం నియోజకవర్గంలో దళితులకి అగ్రకులాల వాళ్ళకి విభేదాలు వచ్చి వాళ్ళని వీళ్ళు వేలేసుకున్నారు, వీళ్ళని వాళ్ళని వేలేసుకోవటం జరిగింది. దీన్ని పవన్ కళ్యాణ్ గారికి ఆపాదించేశారు. పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో దళితుల్ని ఈ విధంగా వేధిస్తున్నారు, వాళ్ళని వెలేయటం జరిగింది, పవన్ కళ్యాణ్ గారే దీనికి కారణం అన్నట్టు మాట్లాడడం జరిగింది. సామాజిక బాధ్యత ఉన్నటువంటి రాజకీయ పార్టీలు అయితే అది అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా ఆ విషయాల్ని రాజకీయంగా ఒక వ్యక్తి మీదో లేకపోతే ఒక పార్టీ మీదో రుద్దేద్దామని చెప్పి చూడం. అక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్ మీద ఆరా తీసి అక్కడ తప్పు ఎవరిదో తెలుసుకుని వాళ్ళ మీద చర్యలు తీసుకునేటట్టు ప్రయత్నాలు చేస్తాయి. అంతేగాని చంద్రబాబు నాయుడు దీనికి కారణం, లేకపోతే లోకేష్ దీనికి కారణం, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు దీనికి కారణం, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గంలో ఏదన్నా జరిగితే జగన్మోహన్ రెడ్డి గారే కారణం అని ఆపాదించేయడం కరెక్ట్ కాదు.